ఫస్ట్ మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి నాతో ఉన్నటువంటి ఆఫీసర్స్కు అందరు కూడా నా తరఫున లాల్ సలాం. అదే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కామ్రేడ్ మా స్టేట్ కమిటీకి ఉన్నటువంటి కామ్రేడ్స్ ఇప్పుడున్న పరిస్థితిని ఆలోచించి ఇటు గవర్నమెంట్ కావచ్చు, ఇటు డిపార్ట్మెంట్ కావచ్చు, జనజీవన స్రవంతిలో కలిసి పనిచేయాలని చెప్పి పిలుపునిస్తున్నది. ఆ పిలుపుకు అనుగుణంగా వస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నాను. వాళ్ళ మా స్టేట్ కమిటీ ఇన్ఛార్జి ఇప్పుడు దామోదరు, తర్వాత వెంకన్న ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఇప్పుడు మా స్టేట్ కమిటీలో ముఖ్యంగా ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు కూడా ఆలోచించి జనజీవన స్రవంతిలోకి రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
ముచ్చాకి సోమంద ఎలియాస్ ఎర్రాల్, ఈయన ఆ, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ మెంబరు, అట్లాగే South Bastar Divisional Committee secretary, చాలా ఇంపార్టెంట్ పర్సన్, మాట్లాడతాడు.
ఆ,
గట్టిగా మాట్లాడు.
మేము ఆ, మేము ఆ, ఆ, ప్రభుత్వం ముందు ఆ, లొంగి ప్రజా జనజీవనంలో కలిసి పనిచేయాలని మేము కోరుకుని ఇక్కడ సరెండర్ కోసము వచ్చినాము. ఈ సరెండర్ ప్రోగ్రాంలో పాల్గొన్న అందరు అధికారులు కానీ, మీడియా కర్మి కానీ, ఇక్కడ పాల్గొన్న వాళ్ళకందరికీ మేము లాల్ సలాం. ఆ, మేము ఇక్కడ వచ్చిన ఆ, విషయం అంటే.